Malladi Hanumaiah memorial.
శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదుబండి మాధవరెడ్డి గారు, సన్న శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు విజయదుర్గ శివశక్తి స్వామి ఆశీస్సులతో Malladi Hanumaiah memorial P S R bulls Pinniboina Eshwar Pranay గారు, సూర్య అశ్విత్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారు. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామనేని రత్నయ్య చౌదరి గారు, తోటపల్ల గ్రామం, చిరువోలు మండలం, గుంటూరు జిల్లా వారు. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
షేక్ బడే
షేక్ బడి గారు, పురుషోత్తంపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మి తిరుపతయ్య తల్లి ఆశీస్సులతో Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు,
అడిదేవులపల్లి
అడిదేవులపల్లి గ్రామం, నల్గొండ జిల్లా వారి జత. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ లక్ష్మీనారాయణ బుల్స్
కాకా నారాయణ మెమోరియల్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్
కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం,
పోతున్న లక్ష్మీ చౌదరి.
కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు. ఎనిమిది పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా పేర్లు నమోదు చేసుకునే డ్రాకు అందుబాటులో ఉండి డ్రాలో పాల్గొనవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిది మంది రైతు సోదరులు కూడా దయచేసి కోట ఆవరణానికి రావాలా. పశుపోషకుల యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కామనూరు కాంత గారికి సదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఇదా ఎబ్బి
కానీ కానీ కానీ
ఏ బి
రా బి
ఇసా ఇసా ఇసా
యాడికి పోదాం బి.
అప్పుడు పోదాంలే.
నాలుగు కేబుల్స్ రాలేదన్నా.
ఏంది ఫిక్స్ ఇది పెట్టు.
యాక్సిడెంట్ పెడతారు కామెంట్.
రావుతున్నాయి మైకులు.
బుద్ధిబండి శ్రీనివాసరెడ్డి గారు మేకా కృష్ణమోహన్ గారి తరపున, మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి తరఫున, మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి తరపున రావాలని. పిఎస్ఆర్ బుల్స్ పిన్నబోయిన సూర్య అశోక్ యాదవ్ గారు, సూర్య ఈశ్వర ప్రణయ్ యాదవ్ గారు రెంటాల. టైగర్ ఉన్నాడు ఇక్కడ, బుల్లెట్. తమిళ రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి తరపున ఉన్నారు.
ఉండరు
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి తరపున రావాలి.
నువ్వు తీయటమే.
Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు అడిదారపల్లి, అడిదారపల్లి నల్లగొండ జిల్లా
హాయ్ హాయ్.
వారి కాకా బుల్స్ వారి తరపున కాకా బుల్స్
సాంబాయ్ బాబాయ్.
సాంబయ్య గారు, రవీంద్ర బాబు గారు రావాలండి. కాకా బుల్స్ వారి తరపున, కాకా బుల్స్ వారి తరపున డ్రా తీస్తున్నాం. కాకా బుల్స్ వారి తరపున డ్రా తీస్తున్నాం. మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే అదృష్టవంతులు మూడు గంటలకు రెడీగా ఉండాలి. మూడు గంటల ముప్పై నిమిషాలు.
ఇరవై నిమిషాలు టైం వెనకోళ్ళు తిడతారు
Hi hi bro.
మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. కరెక్ట్ గా మూడు గంటల నుంచి పిలుస్తాం. మూడు గంటల ముప్పై నిమిషాలకు జత కోర్టులోకి రావాలి.
అన్నా.
పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఒలింగా
సరే
ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. కరెక్టేనా? ఎనిమిదా మూడా? ఏమది ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది ఎనిమిది ఆఖరి జత.
ఎప్పుడు లాస్ట్ అన్నా.
గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
అందరూ ఎంట్రీ ఫీజులు ఇవ్వండి.
మూడవ జతగా రెడీగా ఉండాలి. మూడు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో జతగా రెడీగా ఉండాలి. నాలుగు విజయదుర్గ అదేవి విజయదుర్గ శివశక్తి స్వామి ఆశీస్సులతో మల్లా జనమయ్య మెమోరియల్ పిఎస్ఆర్ బుల్స్ మొట్టమొదటి జతగా రావాలి.
మూడు కోట్లో ఉంటాం, మూడు కోట్లో ఉంటాం. ముందే చదువుతాను నేనైతే.
మేము చెప్తాం, ఆహ్వానితులు రావద్దా?
సంబంధం లేదు అవన్నీ. మూడు కోట్లో ఉంటా వెళ్ళిపోతాం.
రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. ఆరో జతగా రెడీగా ఉండాలి. రెంటాల జత మొట్టమొదటి జత తోటపాలెం ఆరో జతగా రెడీగా ఉండాలి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం.
రాలేదండి రమాదేవి గారు.
ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఏడు షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, ఏడో జతగా రెడీగా ఉండాలి. Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు, అడిదేవరపల్లి, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నరేంద్ర మోడీ గారు రెండో రావాలి. రెండు అడిదేవరపల్లి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఒకటేగా.
తీసే తోటపాలెం సాయిబాబు గారు.
ఐదో జతగా రెడీగా ఉండాలి. కాకా బుల్స్ ఐదో జత.
ఒకసారి చెప్పారు గురుగారు మొత్తం.
మొట్టమొదటి జత Malladi Hanumayya memorial P S R bulls Pinnaboina Surya Ashwik Yadav గారు, ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు రెంటాల వారి జత మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. రెండవ జతగా Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు అడిదవలపల్లి నల్లగొండ జిల్లా వారి జత రెండవ జతగా రెడీగా ఉండాలి.
అవుతుంది క్వాలిటీ.
మూడవ జతగా గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపొర వారి జత మూడో జతగా రెడీగా ఉండాలి.
ఇది ఎక్కువ అవుతుంది.
ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి జత నాలుగో జతగా రెడీగా ఉండాలి. కాకా బుల్స్ వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. రామిని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడో జతగా షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ఏడో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాళ్ళ వారి జత ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి.
ఓకే చంద్రబాబు.
మొత్తం ఎనిమిది జతలు ఏమాహేమి కాంపిటీషన్ జతలు మధ్యాహ్నం
లాస్ట్ దాకా అడిగిపోయే పని లేదు.
ఆఖరి జత వరకు కూడా ఎనిమిది జతలు కూడా బ్రహ్మ.